అండి రీసెంట్ గా కొన్ని గోల్డ్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను, మీకు కూడా చూపిస్తాను. బాగున్నాయా లేదా అనేసి ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఏంటి గోల్డ్ రేట్ అంత ఉంది కానీ ఇన్ని తీసుకుంది అనేసి అయితే అస్సలు అనుకోకండి.
నెక్స్ట్
వచ్చేసి ఇలా హార్ట్ సింబల్ లో చైన్ అయితే తీసుకున్నాను. మొత్తం త్రీ చైన్స్, అలానే ఒక రింగ్, అలానే ఒక బ్రేస్లైట్ కూడా తీసుకున్నాను. రీసెంట్ గా నేను గోల్డ్ షాప్ కి వెళ్ళినప్పుడు ఒక అతను ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ లో బ్రేస్లెట్ చూపించండి అనేసి అయితే అడిగారు.
నేనేమో
ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అంటే నిజంగా బంగారమా అనుకున్నాను, కానీ బంగారం షాప్ లో ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అమ్ముతున్నారు అంటే దాని అర్థం అది బంగారం అనే కదా. ఇంకా నా రింగ్ ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే నా ఫేవరెట్ చైన్ ఇదన్నమాట.
అన్ని కూడా
అచ్చం సేమ్ రియల్ బంగారం లానే ఉన్నాయి. అన్ని కూడా ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ అన్నమాట. మొత్తం కూడా బంగారం ఎలా మెరుస్తుందో అలానే ఉన్నాయి. అసలు ఎవ్వరు గుర్తుపట్టలేరు ఇవి బంగారం కాదు అని చెప్పేసి.
కలెక్షన్ అంతా
కూడా చాలా యూనిక్ గా అండ్ స్టైలిష్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఫైన్ తారా అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. త్రీ రూల్స్ ని ఫాలో అయితే వీళ్ళు త్రీ మెంబర్స్ కి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు.
ఫస్ట్ వన్
వచ్చేసి ఫైన్ తారా పేజ్ ని ఫాలో అవ్వాలి. సెకండ్ వన్ వచ్చేసి త్రీ మెంబర్స్ కి షేర్ చేయాలి. అలానే థర్డ్ వన్ వచ్చేసి త్రీ ఫ్రెండ్స్ ని కమెంట్స్ లో ట్యాగ్ చేయాలి. మీకు కూడా కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్ గా లింక్ అయితే షేర్ చేస్తాను. అలానే వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా ట్యాగ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.